Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలి తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headlines. Advance security convoy of Manipur C M attacked, two policemen injured. చూడండి, అడ్వాన్స్ సెక్యూరిటీ కాన్వాయ్ అంటే ముందస్తు భద్రతా convoy of Manipur C M attacked అంటే మణిపూర్ సీఎం ముందస్తు భద్రతా కాన్వాయ్పై దాడి. ఇది ప్యాసివైజ్లో ఉండాలి, సీఎం వాజ్ అటాక్డ్ అని ఉండాలి. ఇది హెడ్లైన్ కాబట్టి ఇలా డీటెయిల్స్ ఇవ్వలేదు. Advance security convoy of Manipur C M attacked అంటే మణిపూర్ సీఎం ముందస్తు భద్రతా కాన్వాయ్పై దాడి. టూ పోలీస్ మెన్ ఇంజూర్డ్, ఇద్దరు పోలీసులు గాయపడ్డారు. చూడ్డానికి యాక్టివైజ్లో ఉన్నట్టుంది, కానీ ఇది ప్యాసివైజ్లో ఉండాలి. Two police men were injured అని ఉండాలి. ఇక్కడ టూ పోలీస్ మెన్ ఇంజూర్డ్ అంటే ఇద్దరు పోలీసులు గాయపరిచారు అని దీని ప్రకారం అయితే, కానీ హెడ్లైన్ కాబట్టి హెల్పింగ్ వర్బ్ ఇవ్వలేదు. టూ పోలీస్ మెన్ వర్ ఇంజూర్డ్ అని ఉండాలి, అంటే ఇద్దరు పోలీసులు గాయపడ్డారు. చూడండి, వివరాల్లోకి వెళ్తే an advance security convoy of Manipur chief minister N Biren Singh was ambushed by unidentified miscreants in Kangpokpi district on Monday, leaving two police personnel injured, police said. చూడండి, ఇప్పుడే చెప్పుకున్నాం, an advance security convoy of Manipur chief minister N Biren Singh అంటే మణిపూర్ ముఖ్యమంత్రి ఎన్ బీరేన్ సింగ్కు చెందినటువంటి ముందస్తు భద్రతా కాన్వాయ్ అని అర్థం చేసుకోవాలి. ఇదంతా సబ్జెక్ట్. వాజ్ యాంబుష్డ్, చూడండి ఇది ప్యాసివైజ్లో ఉంది. వాజ్ యాంబుష్డ్ అంటే మెరుపుదాడి చేశారు. చూడండి, యాంబుష్డ్ అంటే మెరుపుదాడి చేయడం, ఎవరు చేశారో మనకు తెలియదు కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఇవ్వడం జరిగింది. By unidentified miscreants in Kangpokpi district on Monday అంటే సోమవారం నాడు కాంగ్పోక్పి జిల్లాలో గుర్తు తెలియని దుండగులు. బై అంటే చేత, ఎవరి చేత, అన్ఐడెంటిఫైడ్ అంటే గుర్తు తెలియని, ఐడెంటిఫైడ్ అంటే గుర్తు తెలిసిన, అన్ఐడెంటిఫైడ్ అంటే గుర్తు తెలియని, మిస్క్రియంట్స్ అంటే దుండగులు. చూడండి, ఇక్కడ అన్ఐడెంటిఫైడ్ అనేది యాడ్జెక్టివ్గా యాక్ట్ చేస్తుంది, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి నౌన్ గురించి చెప్తుంది కాబట్టి. మిస్క్రియంట్స్ అంటే దుండగులు. ఆ దుండగులు ఎలాంటి వాళ్ళంటే గుర్తు తెలియని వాళ్ళు కాబట్టి ఇది యాడ్జెక్టివ్, మిస్క్రియంట్స్ అనేది నౌన్.
An advance security convoy of Chief Minister N Biren Singh was ambushed by unidentified miscreants. అంటే మణిపూర్ ముఖ్యమంత్రి ఎన్ బీరేన్ సింగ్కు చెందినటువంటి ముందస్తు భద్రతా కాన్వాయ్పై గుర్తు తెలియని దుండగులు మెరుపుదాడి చేశారు. ఇన్ కాంగ్పోక్పి డిస్ట్రిక్ట్, కాంగ్పోక్పి జిల్లాలో, ఆన్ మండే సోమవారం నాడు, leaving two police personnel injured అంటే ఇద్దరు పోలీస్ సిబ్బంది గాయపడ్డారు. పర్సనల్ అంటే సిబ్బంది, టూ పోలీస్ అంటే ఇద్దరు పోలీసులు. సింగులర్ అయితే పోలీస్ మ్యాన్ అనాలి, ప్లూరల్ అయితే పోలీస్ అనాలి, గుర్తుపెట్టుకోవాలి ఇలాంటివి. Leaving two police personnel injured. Police said, పోలీసులు అన్నారు లేదా పోలీసులు తెలిపారు. ఇలా ఒక్కొక్కటిగా తెలుసుకుంటూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. అలాగే the convoy was on its way to violence hit Jiribam to assess the security situation ahead of Mister Singh's visit to the district. The convoy was on its way అంటే కాన్వాయ్ వెళ్తుంది. ఇది గతంలో చెప్పుకుంటున్నాం కాబట్టి పాస్ట్ టెన్స్లో ఉంది. Convoy was on its way అంటే కాన్వాయ్ వెళ్తుంది. ఎక్కడికి? టు వైలెన్స్ హిట్ జిరిబామ్, హింసాత్మకంగా దెబ్బతిన్న జిరిబామ్కి వెళ్తుంది. చూడండి, వైలెన్స్ హిట్ అంటే హింసాత్మకంగా దెబ్బతిన్న, జిరిబామ్ అనేది ఒక ప్రదేశం. ఈ కాన్వాయ్ అనేది హింసాత్మకంగా దెబ్బతిన్న జిరిబామ్కి వెళ్తుంది. టు అసెస్ అంటే అంచనా వేయడానికి, the security situation ahead of Mister Singh's visit to the district. Mister Singh జిల్లా పర్యటనకు ముందు భద్రతా పరిస్థితిని అంచనా వేయడానికి. మిస్టర్ సింగ్ జిల్లా పర్యటనకు ముందు భద్రతా పరిస్థితిని అంచనా వేయడానికి. The security situation అంటే భద్రతా పరిస్థితి, ahead of Mister Singh visit అంటే మిస్టర్ సింగ్ పర్యటనకు ముందు. ఏ పర్యటనకు? టు the district, జిల్లా పర్యటనకు ముందు. ఒకసారి తెలుగులో చెప్పుకుందాం చూడండి. మిస్టర్ సింగ్ జిల్లా పర్యటనకు ముందు భద్రతా పరిస్థితిని అంచనా వేయడానికి కాన్వాయ్ హింసాత్మకంగా దెబ్బతిన్న జిరిబామ్కు వెళ్తుంది. అలాగే హైలీ కండెమ్నబుల్, హైలీ అంటే అత్యంత లేదా తీవ్రంగా, కండెమ్నబుల్ అంటే ఖండించదగినది, ఇది యాడ్జెక్టివ్. హైలీ కండెమ్నబుల్ అంటే తీవ్రంగా ఖండించదగినది. మిస్టర్ సింగ్ అంటే ఎవరు ఇక్కడ? Biren Singh, Manipur chief minister, Manipur ముఖ్యమంత్రి అయినటువంటి Biren Singh. Mister Singh who reached Imphal on Monday after attending the swearing in ceremony of the Union Cabinet in Delhi Termed the incident a direct attack on the people of the state. చూడండి, Mister Singh who reached Imphal on Monday. ఇక్కడ హూ అనేది రిలేటివ్ ప్రొనౌన్. చూడండి, ఈ హూ ఎప్పుడు వాడాలంటే ఎవరైతే సోమవారం నాడు ఇంఫాల్ చేరుకున్నారో అతనే సింగ్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంది. రీచ్డ్ అంటే చేరుకున్నారు. ఎక్కడికి? ఇంఫాల్. ఎప్పుడు? ఆన్ మండే, సోమవారం నాడు. ఆఫ్టర్ అటెండింగ్ అంటే హాజరైన తరువాత. The swearing in ceremony of the union cabinet in Delhi అంటే యూనియన్ క్యాబినెట్ యొక్క ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి హాజరైన తరువాత. స్వేరింగ్ ఇన్ సెరమనీ అంటే ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం, సెరమనీ అంటే కార్యక్రమం. Of the union cabinet, union cabinet యొక్క ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి హాజరైన తర్వాత. ఎక్కడది? ఇన్ ఢిల్లీ, ఢిల్లీలో. Termed the incident a direct attack on the people of the state. Termed అంటే అభివర్ణించారు. ఎవరు అభివర్ణించారు? మిస్టర్ సింగ్ అభివర్ణించారు. Mister Singh who had reached Imphal on Monday after attending the swearing in ceremony of the union cabinet in Delhi. ఇక్కడి వరకు చూడండి, ఇక్కడ కామా ఉంది, ఢిల్లీ పక్కన కామా ఉంది, అలాగే ఇక్కడ మిస్టర్ సింగ్ పక్కన కామా ఉంది. ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కూడా సింగ్కు సంబంధించిందే. ఇలాంటివి తెలుసుకుంటూ ఉండాలి. మిస్టర్ సింగ్ తర్వాత మళ్ళీ మనం ఎక్కడ కనెక్ట్ చేయాలంటే టర్మ్డ్, టర్మ్ the incident అభివర్ణించారు. The incident ఆ సంఘటనను అభివర్ణించారు. A direct attack on the people of the state అంటే రాష్ట్ర ప్రజలపై ప్రత్యక్ష దాడిగా అభివర్ణించారు. ఎవరు? మిస్టర్ సింగ్ అభివర్ణించారు. అలాగే చూడండి, it is very unfortunate and highly condemnable. చూడండి, it is very unfortunate అంటే ఇది చాలా దురదృష్టకరమైనటువంటిది. అన్ఫార్చునేట్ అంటే దురదృష్టకరమైనది, అండ్ మరియు హైలీ కండెమ్నబుల్ తీవ్రంగా ఖండించదగినది. చూడండి, it is an attack on the chief minister which means a direct attack on the people of the state. చూడండి, it is an attack, ఇది ఒక దాడి. చూడండి, ఇక్కడ ఇటు పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి it is అవుతుంది. ఇక్కడ అపాస్ట్రఫీ లేకపోతే ఇట్స్ అని అవుతుంది. ఇట్స్ అంటే దాని యొక్క, అపాస్ట్రఫీ ఉంటే it is అవుతుంది. It is an attack, ఇది ఒక దాడి. ఆన్ the chief minister అంటే ముఖ్యమంత్రిపై దాడి. Which means అంటే దాని అర్థం ఏంటంటే ఏ డైరెక్ట్ అటాక్, ప్రత్యక్షమైన దాడి. On the people of the state అంటే రాష్ట్ర ప్రజలపై ప్రత్యక్ష దాడి. ఒక ముఖ్యమంత్రి మీద దాడి చేయడం అంటే ప్రజల మీద దాడి చేయడమే అని బీరేన్ సింగ్ అన్నారు. The state government has to do something We will take a decision, Mister Singh said. The state government అంటే రాష్ట్ర ప్రభుత్వం, హ్యాస్ టు do అంటే ఏదో ఒకటి చేయాలి, చేయాల్సిన అవసరం ఉంది. హ్యాస్ టు do ఇక్కడ సింగులర్ వచ్చింది కాబట్టి, the state government అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి హ్యాస్ టు do అన్నాం. అదే ప్లూరల్ ఉంటే have to do అనాలి. హ్యాస్ టు do something అంటే ఏదో ఒకటి చేయాలి. We will take a decision, మేము నిర్ణయం తీసుకుంటాము. ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఏదో ఒకటి చేయాల్సి ఉంది, మేము నిర్ణయం తీసుకుంటాం. Mister Singh said, Mister Singh అన్నారు. ఇదంతా ఇన్వర్టెడ్ కామాస్లో ఉంది కాబట్టి ఇక్కడ సింపుల్ ఫ్యూచర్లో రావడం జరిగింది, ఇక్కడ ప్రజెంట్ టెన్స్లో రావడం జరిగింది. జరిగిందంతా పాస్ట్ టెన్స్లో, ఎందుకంటే ఇక్కడ ఇన్వర్టెడ్ కామా ఇచ్చారు కాబట్టి మనం టెన్సెస్ మార్చుకోవచ్చు. అంటే ఉన్నది ఉన్నట్టు చెప్తే డైరెక్ట్ స్పీచ్ అవుతుంది. A police official said a combing operation had been launched by joint security forces. చూడండి, ఏ పోలీస్ అఫీషియల్ సెడ్ అంటే ఒక పోలీస్ అధికారి అన్నారు లేదా తెలిపారు. ఇది పాస్ట్ టెన్స్లో ఉంది. A combing operation had been launched అంటే ఒక కూంబింగ్ ఆపరేషన్ ప్రారంభించారు. కూంబింగ్ అంటే చాలా జాగ్రత్తగా జల్లెడ పట్టడం, మొత్తం ఆ ప్రాంతమంతా ఏం జరుగుతుందో, పోలీస్ భద్రతతో ఏం జరుగుతుందో జల్లెడ పడితే దాన్ని కూంబింగ్ ఆపరేషన్ అంటారు. Combing operation had been launched, ప్రారంభించారు. ఎవరు ప్రారంభించారో తెలియలేదు కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది. ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఎందుకు పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉందంటే ఇక్కడ రెండు పాస్ట్ యాక్షన్లు ఉన్నాయి. ఒకటి పోలీస్ సెడ్, అలాగే combing operation had been launched. చూడండి, ఈ హ్యాడ్ బీన్ లాంచ్డ్ అనే యాక్షన్ ముందు జరిగింది కాబట్టి ఒక వాక్యంలో రెండు పాస్ట్ యాక్షన్ ఉన్నప్పుడు ఏది ముందు జరిగితే అది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో రాయాలి. ఈ కూంబింగ్ ఆపరేషన్ మొదలుపెట్టింది ముందు కాబట్టి ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో రాస్తారు. అలాగే అతని తర్వాత చెప్పారు కాబట్టి ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. హ్యాడ్ బీన్ లాంచ్డ్ ప్రారంభించారు, బై జాయింట్ సెక్యూరిటీ ఫోర్సెస్ అంటే ఉమ్మడి భద్రతా దళాల చేత కూంబింగ్ ఆపరేషన్ ప్రారంభించారని ఎవరన్నారు? ఒక పోలీస్ అధికారి అన్నారు. ఈ విధంగా మీరు ఒక్కొక్క ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.